ఇప్పుడు అందిన వార్త, కొద్దిసేపటి క్రితమే జగన్ పై దాడి నిందితుల అరెస్ట్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాయిదాడి రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపింది. ఒకవైపు ఈ ఘటనపై అధికార పక్షాలు తీవ్ర విమర్శలు అయితే గుప్పించుకుంటున్నాయి. అధికార ప్రతిపక్షాలు కూడా తీవ్ర విమర్శలు అయితే గుప్పించుకుంటున్నాయి. ఇక ఈ రాయిదాడి ఘటన ఏపీ రాజకీయాల్లో కేంద్ర బిందువుగా మారింది. మరోవైపు సీఎంపై దాడి ఘటనను చాలా సీరియస్గా తీసుకున్న పోలీసులు ఈ కేసులో ముమ్మర దర్యాప్తు సాగిస్తున్నారు. ఈ క్రమంలోనే నిందితులను గుర్తించిన పోలీసులు వారిపై ఇప్పటికే క్రిమినల్ కేసులు నమోదు చేయగా తాజాగా ఓ వ్యక్తిని కూడా అరెస్టు చేశారు. ముఖ్యమంత్రిపై దాడి చేసిన ఘటనలో ప్రధాన నిందితుడిగా ఉన్న సతీష్ను తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. మేమంతా సిద్ధం పేరుతో సీఎం జగన్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న బస్సు యాత్రలో భాగంగా ఈ నెల 13వ తేదీన ఆయనపై రాయితో దాడి జరిగింది. విజయవాడలో బస్సు యాత్ర సాగుతున్న సమయంలో సింగ్ నగర్లోని వివేకానంద స్కూల్ వద్ద జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో ఈ రాయి దాడి చోటు చేసుకుంది. ఇక రాయితో కొట్టింది సతీష్ అనే వ్యక్తి అని పేర్కొన్న పోలీసులు అతడికి సహాయం చేసిన దుర్గారావుపై కూడా కేసు నమోదు చేశారు. A1గా సతీష్, A2గా దుర్గారావుని చేర్చారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ టీడీపీలో దుర్గారావు యాక్టివ్గా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దుర్గారావు చెబితేనే సతీష్ సీఎం జగన్పై దాడి చేసినట్లు విచారణలో పోలీసులు తేల్చారని చెప్తున్నారు. బస్సుకు 20 అడుగుల దూరం నుంచి వివేకానంద స్కూల్ పక్కన ఉన్న రోడ్డుపై సతీష్ సిమెంట్ రాయి ముక్కతో బస్సుపై యాత్ర చేస్తున్న జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసినట్లు పోలీసులు వెల్లడించారు. రాయితో దాడి చేసిన తర్వాత సతీష్, దుర్గారావులు తమ ఇళ్లకు వెళ్లిపోయినట్లు విచారణలో వెల్లడైంది. ఇక సతీష్తో పాటు మరో నలుగురు వ్యక్తులను కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకొని పోలీసులు విచారణ జరిపి స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. అనంతరం సతీష్ను అరెస్ట్ చేసి మెడికల్ టెస్టులు నిర్వహించారు. ఆ తర్వాత అయితే కోర్టులో హాజరుపరిచారని అయితే చెప్తూ ఉన్నారు.